ఆధారాల శాఖ ఈరోజు నూతన నియామకాలకు సంబంధించి సోదరులో సహచార మంత్రివర్గ సభ్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో అసిస్టెంట్ ఇంజనీర్లు జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ల నియామాల కార్యక్రమానికి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో బాధ కాబోతున్న మిమ్మల్ని అందరినీ ప్రత్యక్షంగా కలుసుకునే అవకాశం కల్పించి నాతో పాటు హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ పెద్దలు చిన్నారెడ్డి గారిని మాజీ శాసనసభ్యులు ముప్పు జగ్గారెడ్డి గారిని సాగునీటి ప్రాంతాల శాఖకు సంబంధించిన అధికారులు అందరినీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వాములై తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వాములు కాబోతున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా ఈరోజు మీరు చేరబోతున్న ఉద్యోగం ప్రభుత్వ ఉద్యోగం కాదు ఇది ప్రజల యొక్క భావోద్వేగం నీళ్లు నాగరికతను నేర్పితే నీళ్లు తెలంగాణ ఉద్యమాన్ని మనకు నేర్పినాయి నీళ్లు ఎంత అవసరమో నీళ్ల కోసం మనం ఎంత పరితపించినమో ఏ నీళ్ల అయితే పోరాటం మొదలైందో ఆ నీళ్లే ఈరోజు మనకు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టింది అంత ప్రాధాన్యత కలిగిన సాగునీటి పారుదల శాఖలో ఈరోజు క్షేత్రస్థాయిలో పనిచేయడానికి తెలంగాణ పునర్నిర్మాణంలో మీరు భాగస్వాములై తెలంగాణను అభివృద్ది పదం వైపు నడిపించి రైతులను ఆత్మగౌరవంతో బ్రతకడానికి అవసరమైన ప్రాజెక్టుల నిర్మాణంలో ఈరోజు మీరు భాగస్వాములు అవుతున్నారు అని అంటే ఇది ప్రభుత్వ ఉద్యోగంగా నేను భావించడం లేదు ప్రజల యొక్క భావోద్వేగం ఈ భావోద్వేగానికి మీరే ప్రతీకలు మీరే ప్రతినిధులు అని చెప్పి తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రిగా నేను బలంగా విశ్వసిస్తున్నాను ఈరోజు తెలంగాణ రైతాంగం గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు ఇక్కడ చాలా మంది అసిస్టెంట్ ఇంజనీర్లుగా జూనియర్ టెక్నికల్ ఆఫీసర్స్గా అవకాశం వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ తల్లిదండ్రులతో ఇక్కడికి వచ్చింది వాళ్ళని చూస్తే తెలంగాణ రైతాంగానికి ప్రతీకలుగా మీ తల్లిదండ్రులు కనిపిస్తున్నారు మీ నేపథ్యం మీరు వచ్చిన ప్రాంతం తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో నుంచి వ్యవసాయ కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళే తొంభై శాతం ఈ రోజు ఈ ఉద్యోగంలో చేరబోతున్నారు అందుకే ఈరోజు ఇది నెల నెలా జీతం తీసుకునే ఒక యథాలాప బాధ్యతగా కాకుండా ఈ తెలంగాణ రాష్ట్ర నిర్మాణంలో మేము భాగస్వాములం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చెయ్యాలి అని అంటే తరతరాలుగా వాయిదాలు పడుతున్న సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చెయ్యాలన్న లక్ష్యంతో చిత్తశుద్దితో మీరు అందరూ పనిచేస్తారని చెప్పి మా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నారు ఈరోజు మీకందరికీ తెలుసు ఆనాడు తెలంగాణ ఉద్యమ సందర్భంగా కొన్ని రాజకీయ పార్టీలు నీళ్లు నిధులు నియామకాల పేరు మీద ఆనాడు జరిగిన తెలంగాణ ఉద్యమాన్ని భావోద్వేగంగా మార్చి రాజకీయ ప్రయోజనాలు పొందడమే కాదు రెండు సార్లు అధికారంలోకి వచ్చి ప్రభుత్వాన్ని నడిపించిన పది సంవత్సరాలు దాదాపు ఈ పది సంవత్సరాలలో కేవలం సాగునీటి ప్రాజెక్టుల మీదనే రెండు లక్షల కోట్ల పైగా ఖర్చు పెట్టడం జరిగింది రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఉమ్మడి రాష్టంలో వాయిదాలు పడుతూ ఉమ్మడి రాష్టంలో నిర్లక్ష్యానికి గురైన సాగునీటి ప్రాజెక్టులు ఒక్కటి కూడా పూర్తి కాలేదు అని అంటే దీనికి కారణం ఈరోజు మీరు ఈ శాఖలో చేరబోతున్న ఇంజనీర్లు ఆలోచన చేయాలి నేను సూటిగా మీ ద్వారా తెలంగాణ విజ్ఞానులను తెలంగాణ ప్రజా సంఘాలను చెప్పదలుచుకున్న ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరిగింది లేకపోతే తెలంగాణ ప్రాంతంలో పాలమూరు రంగారెడ్డి కావచ్చు కల్వకుర్తి కావచ్చు భీమా కావచ్చు నెట్టంపాడు కావచ్చు కోయిల్సాగర్ కావచ్చు హంద్రీ డీవా కావచ్చు ఆంధ్రప్రదేశ్లో కట్టిన ప్రాజెక్టులతో పోల్చినప్పుడు తెలంగాణలో సీతారామ గాని ఇందిరాసాగర్ గాని రాజీవ్ సాగర్ గాని లేకపోతే దుంగుగూడం గాని ఇలా చెప్పుకుంటూ పోతే సమ్మక్క సారక్క కావచ్చు ప్రాణయిత చేబెళ్ల కావచ్చు తెలంగాణ ప్రాంతంలో కట్టిన ఆనాటికే ప్రారంభమైన ప్రాజెక్టులు జలయజ్ఞంలో భాగంగా ప్రారంభమైన ప్రాజెక్టులు తెలంగాణ రాష్ట్రం వచ్చిన పది సంవత్సరాలలో ఏదీ పూర్తి కాలేదు ఈనాటికి ఆ ప్రాజెక్టులు వాయిదాలు పడుతూనే వస్తున్నాయి రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చయిపోయిన నీళ్లు ఈ నిధులు వరదలాగా నీళ్ళలాగా పారినాయి మరి ఆ నిధులు ఎవరి జేబుల్లోకి వెళ్ళినాయో రోజు మీరు ఆలోచన చేయండి అందుకే ఇది ఒక భావోద్వేగం అని ఎందుకు అంటున్నా అంటే ఉమ్మడి రాష్ట్రంలో నాలుగైదు నాలుగైదు దశాబ్దాలు వాయిదాలు బడ్డ ప్రాజెక్టులు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కూడా పది సంవత్సరాలలో పూర్తి కాలేదు అందుకే రోజు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ఈ శాఖను కేటాయించడమే కాదు నిరంతరం పర్యవేక్షించుకుంటూ గత నలభై యాభై సంవత్సరాలుగా తెలంగాణ ప్రాంతానికి రావాల్సిన నీళ్లు రాకపోవడము పూర్తి కావాల్సిన ప్రాజెక్టులు పూర్తి కాకపోవడం వల్ల ఈ ప్రాంతానికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్ది వాయిదాలు పడుతూ వస్తున్న ప్రాజెక్టులను పూర్తి చేయాలన్న లక్ష్యంతో ఈరోజు మా ప్రభుత్వం మీ శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పనిచేస్తున్నారు అందుకే ఈ శాఖలో నియామకాల విషయంలో ప్రత్యేకమైన శ్రద్ద పెట్టి శాఖలో ప్రభుత్వ ఉద్యోగులు బాధ్యత పనిచేసినప్పుడే ప్రాజెక్టులు పూర్తి అవుతాయి మరి ఆ శాఖకు సంబంధించిన ఉద్యోగ నియామక పత్రాలను పది సంవత్సరాలు నియమించకపోవడం వల్ల వాయిదాలు పడుతూ వచ్చినాయి అందుకే సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు దాదాపుగా ఇక్కడనే ఇదే వేదిక మీద నుంచి ఏడు వందల ముప్పై ఎనిమిది మంది అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లను అదే విధంగా జూనియర్ అసిస్టెంట్లను ఇదే వేదిక మీద నుంచి నియామక పత్రాలిచ్చి భుజం తట్టి ప్రోత్సహించిన ఈ రోజు మళ్లీ దాదాపుగా నాలుగు వందల ఇరవై మూడు ఉద్యోగ నియామక పత్రాలు అందించడం ద్వారా ఈ శాఖలో పదకొండు వందల అరవై ఒక్క మందిని ఈ పద్నాలుగు నెలల్లో నియామక పత్రాలు అందించి ఈ శాఖను ముందుకు నడిపించాలన్న ఆలోచనతో ఈ రోజు ముందుకెళ్తున్నాం అదేవిధంగా ప్రాజెక్టుల నిర్వహణ కోసం లక్టర్లు అవసరం దాదాపుగా రెండు వేల మంది లక్టర్లను ఈ పద్నాలుగు పదిహేను నెలల్లో నియామకాలు చేపట్టడం జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొట్టమొదటి ప్రాధాన్యత ఉన్న శాఖ ఏదైనా ఉంది అని అంటే సాగునీటి పారదల శాఖ అని చెప్పి నేను ఈ రోజు చెప్పదలుచుకున్నాను ఈ రోజు ఇది నేను కాదు మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు దేశ స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజు ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో ఆ రోజు దేశంలో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో మొట్టమొదటి ప్రాధాన్యత కింద ఇరిగేషన్ అండ్ ఎడ్యుకేషన్ ని పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు బాధ్యతగా తీసుకున్నారు ఈ దేశంలో ప్రజలు చదువుకుంటే ప్రపంచ దేశాలతో పోటీ పడతారు ఈ దేశంలో సాగునీటి పార్దల ప్రాజెక్టులు ముఖ్యంగా బహుళార్ధక సాధక ప్రాజెక్టులను నిర్మిస్తే రైతులు ఆత్మ గౌరవంతో బ్రతుకుతారు ఆనాడు కరువుతో ప్రజలు చచ్చిపోతుంటే కరువు నుంచి ప్రజల్ని కాపాడడానికి సాగునీటి ప్రాజెక్టులను ప్రాధాన్యత కింద తీసుకున్న మొట్టమొదటి ప్రధానమంత్రి మొదటి ప్రాధాన్యత కింద తీసుకున్న ఇరిగేషన్ అండ్ ఎడ్యుకేషన్ ఈ రోజు ప్రపంచ దేశాల ముందు మనం ఆత్మ గౌరవంతో నిలబడే విధంగా ఈ దేశం అభివృద్ది చెందింది ఈ దేశం ఈ రోజు ఆహార ఉత్పత్తిలో మిగులు దేశంగా మన దేశం నిలబడ్డది అని అంటే ఆనాడు బాక్రానంగల్ డ్యామ్ నుంచి మొదలు పెడితే నాగార్జున సాగర్ శ్రీశైలం అదేవిధంగా ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టుల వరకు మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు వేసిన పునాదులే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టు చాలా సందర్భాలలో మాట్లాడుతున్నారు మేము కోటి ఎకరాలకు నీళ్లు ఇద్దామనుకున్నాము కోటి ఎకరాలకు నీళ్లు ఇచ్చినమని ఆనాడు కాంగ్రెస్ పార్టీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారికి మొదలుపెట్టిన పెట్టిన నాగార్జున సాగర్ శ్రీశైలం శ్రీరామ్ సాగర్ చూడండి ఈనాడు కట్టిన కాళేశ్వరం చూడండి ఎంత నిధులతో ప్రాజెక్టులు కట్టిన ఇవే కాదు అంతకంటే వెనక్కి వెళ్తే నిజాం సర్కారు కట్టిన పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఈ నగరానికి వరదలు వచ్చి వేలాది మంది చచ్చిపోయినప్పుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు డిజైన్ చేసిన ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ మూసీ నది డిజైన్లను చూడండి నిర్మాణాలను చూడండి వంద సంవత్సరాలైన చెక్కు తెరక మానవ నిర్మితమైన అద్భుత ఖండ అద్భుతమైన కళాఖండాలుగా ఈ రోజు ఆ ప్రాజెక్టులు ఉన్నాయి సాంకేతిక పరిజ్ఞానం లేనప్పుడు నాగార్జున సాగర్ కట్టిం సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందుతున్న సందర్భంలో నా శ్రీశైలం ప్రాజెక్టు కట్టిన శ్రీరామ్ సాగర్ కట్టింది ఆనాడు కట్టిన ప్రాజెక్టులు ఎన్నో సార్లు వరదలు వచ్చినాయి ఉపద్రవాలు వచ్చినాయి కానీ ఆ ప్రాజెక్టులు ఈ రోజు నితారుగా నిలబడి మన ప్రాంత ప్రతిష్టకు ప్రతీకలుగా నిలబడ్డాయి ఉమ్మడి రాష్ట్రంలో ఇరవై రెండు లక్షల ఎకరాలకు ఇచ్చిన నాగార్జున సాగర్ కావచ్చు ఈ రోజు పవర్ ప్రాజెక్టులు గాని సాగునీటి ప్రాజెక్టులు అందిస్తున్న శ్రీశైలం రెండు వేల తొమ్మిదిలో అత్యధికంగా వరదలు వచ్చినప్పుడు కొట్టుకోపోతాయేమని చెప్పి ప్రజలు కృష్ణానది పరివాహక ప్రాంతంలో ప్రజలు ప్రాణాలను గుప్పిట్లో పట్టుకుని ఉన్నా కూడా చెక్కు చెదరకుండా నిలబడ్డ ప్రాజెక్టులో శ్రీరామ్ సాగర్ గాని లేకపోతే నాగార్జున సాగర్ గాని లేకపోతే శ్రీశైలం ప్రాజెక్టు ఏ వరదలు లేవు ఏ ఉపద్రవం లేదు ఏ భూకంపాలు లేవు మూడేళ్లలోనే కట్టడం కూలడం జరిగిపోయింది కాళేశ్వరం ఈ మూడు ప్రాజెక్టుల మీద పదివేల కోట్ల రూపాయలు కూడా మేము ఖర్చు పెట్టలేదు కాంగ్రెస్ పార్టీ కానీ ఒక కాళేశ్వరాన్ని నేను చెప్పడం లేదు ట్యాగ్ ఇచ్చిన అంచనాలు ఒక లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలు నేను ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన తర్వాత లెక్కలేస్తే లక్ష రెండు వేల కోట్ల రూపాయలు కాళేశ్వరం ప్రాజెక్టులో కాంట్రాక్టర్లకు బిల్లును చెల్లించను ఇంకా కాళేశ్వరంలోనే ఒక పది పదిహేను వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బకాయిలు ఉన్నాయి మరి లక్ష కోట్ల రూపాయలు పెట్టిన కాళేశ్వరం కింద ఇవాళ మీరు ఇంజనీర్లు మీ ఆఫీసులో జాయిన్ అయిన తర్వాత మీరు ఒకసారి రికార్డు తిరిగా యాభై వేల ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వలేకపోయినరు నికర జలాలతోని గాని స్థిరమైన ఆయకట్టు యాభై వేల ఎకరాలకు కూడా కాళేశ్వరం నుంచి నీళ్లు ఇవ్వలేకపోయినరు యాభై వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వని కాళేశ్వరానికి ఒక లక్ష రెండు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించడం కట్టిన మూడేళ్ల లోపలనే కుప్పగూలీన ప్రాజెక్టు ఈ భూ ప్రపంచం మీదనే సొమానియా లాంటి వెనుకబడిన దేశాల నుంచి మొదలు పెడితే అభివృద్ది చెందిన అమెరికా వరకు ఈ భూ ప్రపంచం మీదనే కట్టిన ప్రాజెక్టు మూడేళ్ల కుప్పగూలీన ప్రాజెక్టు చూపించాలి ప్రపంచ చిత్రపటం మీద అంటే అది కేవలం కాళేశ్వరం మేడిగడ్డ అన్నారం సుందీర్ల ప్రాజెక్టులు అని చెప్పి తప్పదు చెప్పక తప్పదు అయినా గొప్పలు మాట్లాడుతుంటారు కాళేశ్వరం అని అందుకే ఈ రోజు ఇంజనీర్లు నేను మీకు సూచన చేస్తున్నా మీరు ఆదర్శంగా తీసుకోవాల్సిన ప్రాజెక్టులు నాగార్జున సాగర్ శ్రీశైలం ఉస్పాన్ సాగర్ హిమాయత్ సాగర్ అయితే ఎలా కట్టకూడదో ఎలా కడితే ప్రజలకు నష్టం జరుగుతుందో చూడాల్సింది కాళేశ్వరం తప్పకుండా మీరు ఉద్యోగంలో చేరిన తర్వాత శ్రీశైలం నాగార్జున సాగర్ సందర్శించాలి మోక్షగుండం విశ్వేశ్వరయ్య కట్టిన హిమాయత్ సాగర్ ఉస్మాన్ సాగర్ ని సందర్శించాలి అదే విధంగా ఈ రోజు మీరు సందర్శించి ఎందుకు ఇంతలోపు భూయిష్టమైన ప్రాజెక్టులు నిర్మాణం జరిగిర్రు ఎక్కడైనా చిన్న ఇల్లు పూరు గుడిసె కట్టుకున్నా కూడా పునాది తొవ్వి కనీసం ఆ భూమి ఎట్లుంది చదును ఉందా లూజ్ ఉందా లేకపోతే హార్డ్ రాకుందా సాఫ్ట్ రాకుందా ఎట్లుందో మనం ఒక అంచనాకు వస్తాం కానీ వేల కోట్ల రూపాయలు పెట్టి నిర్మిస్తున్న గడ్డ అన్నారం సుందిల్ల ప్రాజెక్టులు కట్టిన దగ్గర కనీసం సాయిల్ టెస్ట్ కూడా చేయలేదు పెద్దసారు హెలికాప్టర్ లో పోకుంటూ కిందికి చూసి ఇంజనీర్ గారికి చూపించారు ఇక్కడ ఒక బ్రిడ్జ్ కట్టి ఇక్కడొకటి కట్టి ఒకటి కట్టాలి వారి పేపర్ మీద రాసుకున్నారు కిందికి వచ్చారు కాంట్రాక్టర్కి ఇచ్చారు ఆయన కట్టిండ్రు ఇంత అధ్వానంగా గాల్లో నుంచి ప్రాజెక్టులను చూపించి ఎనభై వేల పుస్తకాలు చదివినా నేనే ఇంజనీర్ను నేనే డాక్టర్ను నేనే లాయర్ను నేనే అని ఈరోజు నేనే దొంగనని ఆయనకు ఆయన చెప్పుకునే పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో దాపురించినాయి అందుకే ఇంజనీర్లు ఇంజనీర్ల పనే చేయండి పొలిటికల్ ఎగ్జిక్యూటివ్స్ గా మేము మీరిచ్చే సాంకేతిక పరమైన సమాచారాన్ని ప్రాతిపదికన ప్రాజెక్టులు కట్టాలా లేదా పాలసీ డెసిషన్ మాత్రమే పొలిటికల్ ఎగ్జిక్యూటివ్స్ చేయాలి ఇంజనీర్లు చేయాల్సిన పని ప్రజా ప్రతినిధులు మంత్రులు ముఖ్యమంత్రులు చెయ్యకూడదు అట్లా చేస్తే ఏమైతుందో కాళేశ్వరం ఒక ఉదాహరణ ఇంజనీర్ల గౌరవం ఇంజనీర్లకు ఉండాలి మీరు కష్టపడి చదువుకున్న అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా మీ ఉద్యోగ బాధ్యతలు మొదలు పెడితే చీఫ్ ఇంజనీర్ కావాలి లేకపోతే ఇంజనీరింగ్ చీఫ్ కావాలంటే ముప్పై ఏళ్ళు శాఖలు కష్టపడి మెట్టు మెట్టు ఎక్కుకుంటూ వస్తే ఇంజనీరింగ్ చీఫ్ అనే ఉద్యోగం వస్తుంది కాలం కలిచిస్తే ఎమ్మెల్యే కావచ్చు మంత్రి కావచ్చు ముఖ్యమంత్రి కావచ్చు మూడు ఏళ్లలోనే రెండు ఏళ్లలో ఇంజనీరింగ్ చీఫ్ ముప్పై అయితే కానీ కాలేరు ముప్పై ఏళ్ళోడి అనుభవం గాలి కొట్టుకొచ్చిన అవకాశంతో గాలి మోటార్లు తిరుక్కుంటూ ఇక్కడ బ్రిడ్జ్లు కట్టండి ఇక్కడ బ్యారేజ్లు కట్టండి ఇక్కడ రిజర్వాయర్లు కట్టండి అని చెప్తే ఎట్లా జరుగుద్దో ఏం జరుగుద్దో కండ్ల ముందల కాళేశ్వరం ఉంది అందుకే ఎవరైనా అధికారులు నేను స్పష్టంగా చెప్తున్నా రాజకీయ నాయకులకు ఉన్న పరిమితమైన జ్ఞానంతో మీకేదైనా చెబితే చేస్తే తర్వాత ఊచ లెక్క పెట్టాల్సింది మీరే ఎందుకంటే ఈ రోజు వచ్చిన విచారణలో నిన్న మన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కాని నేషనల్ డేమ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన నివేదికలు కానీ ఇవన్నీ చూస్తే మొత్తం అధికారుల పేర్ల మీద రాసి పెట్టారు ఇచ్చిన ఆదేశాలు ప్రజాప్రతినిధులకు సంబంధించినవి అమలు చేసింది అధికారులు ఇవాళ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కానీ ఎన్డీఎస్ఏ నివేదికల మొత్తం అధికారులను ఉరిదీయమని ఈరోజు వాళ్ళు నివేదికలు ఇచ్చింది అంటే ఈరోజు ఏది కళ్ళు మూసుకొని చేస్తే ఏం జరుగుద్దో కాళేశ్వరం ఒక ఉదాహరణ అందుకే శాఖలో మొదటి రోజు చేరబోతున్న మీకు రేపు భవిష్యత్తులో ఈ రాష్ట్రానికే బాధ్యత వహించే చీఫ్ ఇంజనీర్లుగా మీరు ఎదిగే అవకాశం ఉంది మీరు కట్టే ప్రాజెక్టులు భవిష్యత్ తరాలకు మీరు అందించవలసిన బాధ్యత మీ మీద ఉన్నది అందుకే మీరు కూడా సరైన విధంగా అంచనాలు వేసుకొని స్ట్రక్చరల్ ఇంజనీర్ ఏం పని చేయాలి సిఇ సిడీఓ సెంట్రల్ డిజైన్ నుండి ఇంజనీర్లు ఏం పని చేయాలి ప్రాజెక్టులు సూపర్వైజ్ చేసే వాళ్ళు ఏం చేయాలా ఎవరు ఏం పని చేయాలనో వాళ్ళు అదే పని చేయాలి వెనకటికి సామెత ఉంది కదా గాడిద చేయాల్సిన పని గాడిద చేయాలా గుర్రం చేయాల్సిన పని గుర్రం చేయాలా అని సో అందుకే ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలనేదే నా సూచన ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి జరిగిన అన్యాయం గత పాలకుల నిర్ణయాల వల్ల లోప ఇష్టమైన ప్రాజెక్టుల నిర్మాణం వల్ల ఈరోజు ఏ ప్రాజెక్టు ఉంటుందో ఎప్పుడు కూల్తోందో వెళ్ళదు ఈ మధ్యలో సీతారామసాగర్ కూడా కట్టిన పిల్లర్స్ కానీ అన్ని కూలిపోయినట్టుగా అనిపిస్తున్నాయి అసలు ఏ ప్రాజెక్టును ముట్టుకోవాలనో ఎవరితో మాట్లాడాలనో గాల్లో పేక మెడలు కూలినట్టు కూలిపోతున్నాయి అని అంటే దీనికి కారణం వేదిక మీద ఉన్న అధికారులు కానీ ఇక్కడ కొత్తగా చేరబోతున్న మీరు కానీ ఆలోచన చేయండి అందుకే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రతి ఒక్క ప్రాజెక్టును ప్రత్యక్షంగా వారే క్షేత్ర స్థాయిలో పర్యటనకు వెళ్ళి ప్రతి ప్రాజెక్టును డీటెయిల్గా స్టడీ చేసి ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకొని ఈ రోజు ముందుకు వెళ్తున్నాము ఇవాళ అందుకే ఈ ప్రభుత్వం బాధ్యతతో డెబ్బై ఐదు శాతం పైబడిన ప్రాజెక్టులను తక్షణమే పూర్తి చేయాలని ఒక లక్ష్యం పెట్టుకొని ఈ ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టుల ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఎల్పిసి శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ టన్నెల్ ఈ దేశంలోనే ఒక అద్భుతం నలభై నాలుగు కిలోమీటర్ల టన్నెల్ టన్నెల్ బోర్ మిషన్ తోని ప్రపంచంలోనే లాంగెస్ట్ టన్నెల్ సాగునీటి ప్రాజెక్టుల అట్లాంటి అద్భుతమైన టన్నెల్ ని కంబైన్డ్ స్టేట్ లోనే దాదాపుగా ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లు కంప్లీట్ చేశారు ఈ ప్రభుత్వం పది సంవత్సరాలైనా పది కిలోమీటర్ల టన్నెల్ తవ్వకపోవడం వల్ల మళ్లీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినకైనా ఎస్ఎల్పిసి లో టెల్ ని మనం కదిలిస్తే పదేళ్ల నుంచి కదలకుండా టన్నెల్ బోర్ మిషన్లు ఉండడం తోటి దాంట్లో నీరు బురద చేరుకొని ఒక్కసారిగా ప్రాజెక్ట్ కదలడంతో కుప్పగూలిపోయి ఎనిమిది మందిని ఈ రోజు బలి తీసుకునే పరిస్థితి వచ్చింది తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా నల్గొండకు మూడు లక్షల అరవై వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే గ్రావిటీతో నీళ్ళిచ్చే ఎస్ఎల్పిసి ఎందుకు ఆగిపోయిందో ఎవరు నిర్లక్ష్యంతో హార్డ్లీ రెండు వేల కోట్లు ఖర్చు పెడితే మూడు లక్షల అరవై వేల ఎకరాలకు నీళ్లు వచ్చే కానీ ఇలా కాళేశ్వరం మీద లక్ష కోట్లు ఖర్చు పెట్టిన మనకు వచ్చిన ఆయకట్టు యాభై వేల ఎకరాలు కూడా రాలేదు అధికారిక లెక్కలు చెప్తున్నా నేను అంటే ప్రభుత్వాల యొక్క ప్రాధాన్యత వల్ల తెలంగాణకు జరిగిన నష్టాన్ని ఈ రోజు మనం కల్లారో చూస్తున్నాము అందుకే శాఖలు చేరబోతున్న యువ ఇంజనీర్లకు ఇక్కడ చేరబోతున్న ప్రభుత్వ ఉద్యోగంలో చేరుతున్నామని కాదు ఇది ఒక భావోద్వేగం అని గుర్తుపెట్టుకోండి ప్రజల యొక్క సెంటిమెంట్ తెలంగాణ ప్రజలకు ఉన్న బిగ్గెస్ట్ సెంటిమెంట్ నీళ్లు ఈ నీళ్లు అనే పదాన్ని మనం చాలా జాగ్రత్తగా వాడాలి ఈ ప్రాజెక్టులను పూర్తి చెయ్యాలి ప్రభుత్వం వైపు నుంచి సంపూర్ణంగా సహకరించి ఈరోజు నిజంగా సమయం వచ్చినప్పుడు ఖర్చు పెడతామంటే నీళ్లకు ఖర్చు పెడతామంటే నిధులకు షార్టేజ్ వచ్చింది అయినా ఏదో ఒకటి ప్రయత్నం చేస్తాం తప్పకుండా సాగునీటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఎస్ఎల్బీసీ కానీ కల్వకుర్తి గాని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల కానీ భీమా నెట్టంపాటితో పాటు సీతారామసాగర్ లాంటి ప్రాజెక్టులు గాని సమ్మక్క సార్లక్క లాంటి ప్రాజెక్టులు దేవాదుల ప్రాజెక్టులను మొదటి ప్రాధాన్యత కింద పెట్టుకొని పూర్తి చేస్తాము దీనికి అందరూ సహకరించాల్సిందిగా రోజు ఉద్యోగంలో చేరబోతున్న వాళ్ళందరినీ మళ్ళొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా గతంలో పది సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలోకి పది పదిహేను సంవత్సరాలు ప్రత్యేక తెలంగాణలో ఒక పది సంవత్సరాలు నోటిఫికేషన్ల కోసం కొట్లాడింది కానీ మా ప్రభుత్వం వచ్చినాక నోటిఫికేషన్లు ఇస్తే వద్దని అశోక్ నగర్ చౌరస్తాలలో విద్యార్థులు ధర్నా చేసే కాడికి వచ్చింది ఎందుకంటే మా ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత మా ఉద్యోగాలే కాదు మీకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలన్న లక్ష్యంతో ఈరోజు పనిచేసినాము ఈ పద్నాలుగు నెలల్లో మీకు తెలుసు అరవై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టి దేశంలోనే చరిత్ర సృష్టించినము ప్రైవేట్ లో లక్ష ఉద్యోగాలు ఇచ్చినం మూడు లక్షల కోట్ల రూపాయల ప్రైవేట్ కార్పొరేట్ పెట్టుబడులు తీసుకొచ్చినము యువత యొక్క విద్య యువత యొక్క ఉద్యోగాలు మా ప్రభుత్వం యొక్క మొదటి ప్రాధాన్యత అందుకే ఈ రోజు ప్రభుత్వం ఉన్న ఖాళీలు అన్నిటిని కూడా భర్తీ చేసే బాధ్యత తీసుకున్నాం ఈ రోజు గ్రూప్ వన్ లో కూడా ఐదు వందల అరవై మూడు మంది గ్రూప్ వన్ ఉద్యోగులకు ఈ రోజు నియామక పత్రాలు ఇచ్చే సందర్భంలో కొంతమంది రాజకీయ ప్రేరేపితమైన పిటిషన్లు హైకోర్టులో వేసి ఉద్యోగ నియామకాలను అడ్డుకుంటున్నారు రెండు వేల పదకొండులో ఉమ్మడి రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు నియామకాలు చేపడితే పదిహేను సంవత్సరాలు గ్రూప్ వన్ ఉద్యోగాలు నియామకాలు చేపట్టలే ఆనాడు పరీక్షలు నిర్వహిస్తే ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్ల అమ్ముకున్నారు మేము వచ్చిన తర్వాత పక్కడ ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ ఆఫీసర్లను తెలంగాణలో ఉమ్మడి రాష్ట్రంలో కూడా అన్ని ఉద్యోగాలు ఇవ్వలే ఇవాళ ఇవ్వడానికి అంత ప్రక్రియ మొత్తం పూర్తి అయిపోయింది కేవలం ఒక ఇనెలిజిబుల్ పర్సన్స్ పోయి ఈ రోజు అక్కడ కోర్టులో స్టే తీసుకొచ్చి ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ ఉద్యోగాలను అడ్డుకుంటున్నారు దీని వెనకాల రాజకీయ పార్టీలు రాజకీయ నాయకులు ఎవరున్నారో మాకు తెలుసు తొందరలోనే ఆ సమస్యను కూడా అధిగమిస్తాము అధిగమిచ్చి తొందరలోనే గ్రూప్ వన్ నియామకాలను గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ అన్ని నియామకాలను పూర్తి చేస్తాము ఈ ప్రభుత్వం మీద సంపూర్ణ విశ్వాసం పెట్టి ముందుకెళ్తున్న యువతకు మరొకసారి అభినందన తెలియజేస్తూ ఈ రోజు ఉద్యోగాలలో చేరబోతున్న వాళ్లను మనస్ఫూర్తిగా అభినందిస్తూ వాళ్ళ తల్లిదండ్రుల కళ్ళల్లో వాళ్ళ ఆనందం వాళ్ళ పిల్లలు ప్రయోజకులైన వాళ్ళ జీవితంలో మార్పు వస్తుంది అని ఏదైతే వాళ్ళ కళ్ళల్లో ఆనందం ఉందో అది మాకు సంతృప్తిని ఇస్తుంది సంతోషాన్ని ఇస్తుంది మా బాధ్యత నెరవేర్చే క్రమంలో మీ ఉద్యోగ నియామక పత్రాలు మీకు ఇంటికి పంపించవచ్చు కానీ మిమ్మల్ని ఇక్కడ పిలిచి మీ చేతులు నియామక పత్రాలు పెట్టినప్పుడు మీ తల్లిదండ్రుల కళ్ళల్లో కనిపించే ఆనందాన్ని మేము చూడడం ద్వారా మాకు ఉద్యోగ సంతృప్తి ఉంటుంది ఈ రోజు బాధ్యత తీసుకున్నందుకు మేము మా బాధ్యత నెరవేరుస్తున్నామని ఒక సంతోషాన్ని కలిగే సందర్భం ఈ సంతోషకరమైన వాతావరణంలో పాల్గొన్న వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నారు ధన్యవాదాలు మిత్రులారా